ఆంధ్రప్రదేశ్ జియోగ్రఫీలో మన ఆంధ్రప్రదేశ్ మొత్తం 400 లక్షల ఎకరాలు అనుకుంటే అందులోని ఈ గత ఇంతవరకు మనం 1 కోటి ఎకరాలకు మాత్రమే నీటి వసతి అందించగలుగుతున్నాం. మిగతా భూమి వర్షాధారంపై ఆధారపడింది అనమాట. అంటే మొత్తం 400 లక్షల ఎకరాల్లో మనం ఒక 100 లక్ష ఎకరాలకి, అంటే 1 కోటి ఎకరాలకే నీరు అందించగలుగుతున్నాం. మిగతా భూమిని కూడా మనం సారం ప్రతి ఎకరాన్ని సాగునీటితో పుష్కలంగా నింపాలంటే ప్రస్తుతం మనకి జలయజ్ఞం లాంటిది చేయవలసిన అవసరం ఉందన్నమాట. అంటే ఇప్పుడు మన రాష్ట్రంలోనూ 400 ఎకరాలు, 400 లక్షల ఎకరాలు, అందులోని ఒక 100 లక్షల ఎకరాల కంటే ఇంకా అంటే మనం వాటి యొక్క విస్తీర్ణం అసలు లెక్కలు చూద్దాం. ఇప్పుడు మన రాష్ట్రంలోని నికర పంట సాగు విస్తీర్ణం 60.49 లక్షల హెక్టార్లు. మొత్తం భూమిలోని ఇది వాటా 37.12%. ఇందులోని నికర సాంత పంట భూమి ఇదనమాట. ఇది అందులోని అడవులు 22.63% ఉన్నాయన్నమాట. అంటే 36.88 లక్షల హెక్టార్లను అడవులు ఉన్నాయి. వ్యవసాయేతర భూమి 20.80 లక్షల హెక్టార్లు ఉందన్నమాట. ఇది మొత్తం వైశాల్యంలోని 12%, 12.76%. అలాగే బీడు సాగుకి యోగ్యం కాని భూమి 13.35 లక్షల హెక్టార్లు ఉందన్నమాట. ఇది మొత్తం దాంట్లోని 8.19%. బీడు భూమి, ప్రస్తుత బీడు భూమి బీడుగా వదిలేసాం అనమాట. ఇలాంటిది 14.60 లక్షల హెక్టార్లు. ఇది మొత్తం విస్తీర్ణంలోని 8.96%. అలాగే ఇతర బీడు భూములు కూడా 8.85% ఉన్నాయి. అది 8.85 లక్షల హెక్టార్లు ఉన్నాయి. వీటి యొక్క విస్తీర్ణం 5.43% మొత్తం రాష్ట్ర విస్తీర్ణంలో. సాగు పనికొచ్చి వ్యర్థంగా వదిలేసిన భూములు 4.45 లక్షల హెక్టార్లు. ఇది మొత్తం విస్తీర్ణంలోని 2.48% అన్నమాట. అలాగే ఇతర భూములు 3.56% ఉన్నాయి. 3.56 లక్షల హెక్టార్లు. ఇందులో వదిలేసినవి ఇది మొత్తం లోని 2.20% అనమాట. ఇప్పుడు అంటే మన రాష్ట్రంలోని 400 లక్షల హెక్టార్లు లక్షల ఎకరాల్లోని మనం 100 లక్షల ఎకరాలకే మనం నీటి వసతి ఉంది. మిగతా అవన్నీ వర్షాధారంగా ఉన్నాయన్నమాట. ప్రతి ఎకరానికి నీరు అందించినచో ఇప్పుడు మన జిఎస్డిపిలోని వ్యవసాయ రంగం వాటా 35.47% ఉందన్నమాట.
ఇది మనం ఈ ఇంకా పెరుగుతుంది అనమాట. మన జిఎస్డిపిలో 50% వ్యవసాయం వాటా కూడా ఉంది. మనం ఎగుమతులు కూడా దాదాపుగా ప్రస్తుతం 1 లక్ష 1-2 లక్షల కోట్లు ఎగుమతి చేయగలుగుతుంటే భవిష్యత్తులోని 10 లక్షల కోట్ల రూపాయలు సంపదని మనం ఎగుమతి చేసే ఆస్కారం ఉంది. ఇప్పుడు మన జిఎస్డిపిలోని వ్యవసాయ రంగం వాటా 35.47లోని ఒక్క వ్యవసాయం what a అంటే రకరకాల what a 14.01%, ఆహార పంటల వాటా 4.32 అది. నెక్స్ట్ ఉద్యానవనంలో ఏమో 9.69. అంటే జిఎస్డిపిలోని వ్యవసాయ రంగం వాటా 14%, పశు సంపద వాటా 11.63%, మత్స్య సంపద ఏమో 9.8%, అటవీ సంపద 0.74% అనమాట. ఈ మొత్తం కలిపి మన జిఎస్డిపిని 35% ఆక్రమించాయి. అంటే మన రాష్ట్రంలో జిఎస్డిపి అంటే మన గ్రాస్, మన జిఎస్డిపి అంటే మన డొమెస్టిక్ అంటే మన ఆర్థిక వ్యవస్థలోని 35% వ్యవసాయ రంగం వాటా. అందులోని పశు సంపద 11% అనుకుంటే, మత్స్య సంపద 10% అనుకుంటే, అటవీ సంపద 1% అనుకుంటే, వ్యవసాయం పర్సెంట్ 14. ఈ విధంగా మనకి మన జిఎస్డిపి వస్తుంది. అంటే మన ప్రతి ఎకరాన్ని మనం సద్వినియోగం చేసుకోగలిగితే, 10 సంవత్సరాల్లోనే మన ప్రతి ఎకరాన్ని నీరు అందించగలిగితే దాదాపుగా దీనికి 4-5 లక్షల కోట్లు జల యజ్ఞానికి అవసరం. 500 టీఎంసీలు 4-5 లక్షల కోట్లు పెట్టుబడి పెట్టగలిగితే జల యజ్ఞం ద్వారా మన ప్రతి ఎకరాన్ని సాగనంపి ప్రతి వ్యక్తిని ట్యాక్స్ పేరుగా తయారు చేయొచ్చు. అది సాధించాలంటే ఐడిఎఫ్ని ఏర్పాటు చేయక తప్పదు. IDF ఎలాగ ఏర్పాటు అవుతుంది అనేది తర్వాత చర్చిద్దారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.